Praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈనాటి దేవుని వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఆమేన్. పిల్లరా, ఈ మాట యేసుక్రీస్తు ప్రభు తన కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట. అవును, మనుషులు తమ సాటి వారిని దయ చూపకపోతే దేవుడు తమను దయ చూడాలని ఎదురు చూసే హక్కు వారికేముంది? నిజ క్రైస్తవులు ఎలా ఉండాలో, కొంతవరకైనా ఎలా ఉన్నారో ఈ వచనం తెలుపుతుంది. కరుణ చూపడం అంటే కేవలము హృదయంలో దయ ఉండడం మాత్రమే కాదు, అవసరాల్లో ఉన్న వారికి సహాయకరమైన దయగల పనులు చేయడమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం ప్రకారంగా, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము ఒకరినొకరు క్షమించుడే. అవును, ఒకని ఎడల ఒకరు కరుణా హృదయము కలగ వారుగా ఉంటూ క్రీస్తు మనలను క్షమించిన ప్రకారము మనము కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.